అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడును నేనే ప్రకటన రెండు అధ్యాయం ఇరవై మూడవ వచ్చును దేవుడు హృదయములను పరిశోధించువాడును ఆలోచనలన్నిటిని సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడయన్నాడు నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా ఆయనను సేవించుము ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్ష మగను అంతరాత్మను సత్యమును కోరుకునివాడు నీలో పరిశుద్ధత పవిత్రతను యథార్థతను ఆశించువాడు నీలో నుండి చెడు తలంపులను చెడు యోచనను చెడు మనస్సును తీసివేసుకొనుము మోహపు చూపులకు వేషధానం బ్రతుకు మరియు కుల్లు కుతంత్రము కక్ష క్రోధము ద్వేష భావాలకు స్వస్తి చెప్పుము నీ మనస్సు తేటగా ఉండవరెను నీ హృదయం యథార్థముగా ఉండవలెను నీ హృదయములోనికి ప్రభుని యేసుక్రీస్తును ఆహ్వానించి క్రీస్తేసు కలిగిన మనస్సును కలిగి ఉండవలెను జీవవాక్కును నీలో నింపుకొనవలెను బుద్ధి గల కన్యకలవలే గొర్రె పిల్లల ముద్ర జీవము గల దేవుని ముద్రను కలిగి నిష్కలంకమైన వస్త్రాలతో ప్రభు కొరకు సిద్ధపడి ఉండాలి దేవుడు విడువక ఎడబాయక నిన్ను కరుణించునుగాక ఆ మేన్